To Success Journey T V channel. Child development సైకాలజీలో మనకి చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ ఇక్కడ మనం ఈరోజు డిస్కస్ చేస్తున్నామండి. గతంలో మనం నిన్న స్మృతికి సంబంధించినటువంటివి డిస్కస్ చేసాము, పొదుపు పద్ధతికి సంబంధించి, తర్వాత ఇంకా మనకి పునరభ్యసనము, ధారణకు సంబంధించినటువంటి అంశాలు అధ్యయనం చేసాము. సో ఈరోజు స్మృతిలో ఉన్నటువంటి రకాలనేటటువంటివి ఎట్లా ఉంటాయి ఏంటి అనేది చూద్దామండి. ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ జనరల్గా ఉంటాయి కానీ నేర్చుకోవటానికి ఈజీగా ఉంటాయి, తర్వాత గుర్తుపెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటాయి. సో కాబట్టి ఒకసారి వీటిని ఫాలోఅప్ చేసుకున్నట్లయితే మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి లేట్ లేకుండా ఈ టాపిక్లోకి వెళదామండి. కొత్తగా చూసేటటువంటి ఆస్పిరెంట్స్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మనకి ఎప్పటికప్పుడు వీడియో సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా రావటం జరుగుతుంది. సో ఇక లేట్ లేకుండా ఈ టాపిక్లోకి వెళదామండి. సో చూడండి, మనకి స్మృతి స్మృతిలో ఉన్నటువంటి రకాలు తీసుకున్నట్లయితే మనకి బట్టి స్మృతి. చూడండి, అభ్యసించేటటువంటి విషయం అర్థం కాకపోయినప్పటికీ, అభ్యసించేటటువంటి విషయం పట్ల ఎలాంటి అవగాహన లేకపోయినప్పటికీ కేవలం ఆ విషయాన్ని పదే పదే వల్లె వేయటం ద్వారా మాత్రమే గుర్తుపెట్టుకునేటటువంటి విధానాన్ని బట్టి స్మృతి అంటారు. అంటే మనం దాన్ని అర్థం చేసుకోకుండానే, కాన్సెప్ట్ అర్థం కాకపోయినప్పటికీ కూడా దాన్ని బట్టి బట్టి చదువుతూ ఉంటాం మనం కొన్ని సందర్భాల్లో. సో దాన్ని ఏమంటారంటే బట్టి స్మృతి అంటారు. ఇక్కడ అర్థం కాకపోయినప్పటికీ, అవగాహన లేకపోయినప్పటికీ ఎక్కువసార్లు చదవడం ద్వారా మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో కాబట్టి ఎక్కువగా పిల్లలందరూ కూడా స్కూల్లో ఇదే పద్ధతిని పాటిస్తూ ఉంటారు. సో పాఠం లెసన్ పూర్తిగా అర్థం చేసుకోకుండా, అర్థవంతంగా చదవకుండా కేవలం దాన్ని బట్టి బట్టి చదువుతూ ఉంటారు. సో కాబట్టి ఆ బట్టి విధానం అనేటటువంటి దాని ద్వారా ఎక్కువగా నేర్చుకోవటం అనేది, నేర్చుకున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవటం అనేది చాలా కష్టంగా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, చిన్నపిల్లల్లో అవగాహన శక్తి, అర్థం చేసుకునేటటువంటి శక్తి చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి వారు ఈ స్మృతి పైన ఆధారపడతారు. సో కాబట్టి చిన్నపిల్లలు ఎక్కువగా వాళ్ళు అర్థం చేసుకోవటం కానీ ఇవన్నీ వాళ్ళకి చాలా వాళ్ళ స్థాయికి తక్కువగా ఉంటాయి. సో కాబట్టి ఎక్కువగా ఈ స్మృతిని వాళ్ళు బట్టి స్మృతిని చిన్నపిల్లల్లో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చిన్నతనంలో నేర్చుకున్నటువంటి ఎక్కాలు, శ్లోకాలు, రైమ్స్, గుణింతాలు ఇవన్నీ కూడా మనం బట్టి పద్ధతిలో నేర్చుకున్నటువంటి అంశాలేనండి. మనకి చిన్నతనంలో మనకు తెలియని ఏజ్, ఊహ తెలియనటువంటి వయసులోనే మనం ఎక్కాలు కానీ కొన్ని పద్యాలు కానీ నేర్చుకుంటాం, గుణింతాలు ఇవన్నీ కూడా. మరి అక్కడ ఏమీ అర్థం చేసుకోవటం అనేది ఉండదు, బట్టి బట్టి నేర్చుకోవటం జరుగుతుంది. దీన్ని బట్టి స్మృతి అని చెప్తారు.
నెక్స్ట్ సంస్కృత భాష పైన అవగాహన లేకపోయినప్పటికీ రాధ భగవద్గీతలో శ్లోకాలన్నీ చెప్పగలుగుతుంది. సో మరి ఇక్కడ మరి ఆ శ్లోకాలన్నీ చెప్పగలుగుతుంది అంటే మరి ఇక్కడ అది ఏ రకమైనటువంటి స్మృతి అంటే బట్టి స్మృతి అని చెప్పొచ్చు. ఇది బట్టి స్మృతి. ఇట్లా డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాడండి. సంస్కృత భాష పైన అవగాహన లేకపోయినప్పటికీ మరి రాధ భగవద్గీతలో శ్లోకాలన్నీ చెప్పగలుగుతుంది, ఇది ఏ రకమైనటువంటి స్మృతి అని అడుగుతాడండి, బట్టి స్మృతి ఇది. నెక్స్ట్ రాము అనే విద్యార్థి విద్యార్థికి ఉపాధ్యాయుడు చెప్పేటప్పుడు పైథాగరస్ సిద్ధాంతం ఏమీ అర్థం కాకపోయినప్పటికీ అనేక సార్లు చదవటం ద్వారా మరి దాన్ని రాసి చూపించిండు. మరి ఇది ఏ స్మృతిలో భాగం అంటే బట్టి స్మృతిగా దీన్ని చెప్పొచ్చు. నెక్స్ట్ తార్కిక స్మృతి. చూడండి, ఒక విషయాన్ని అవగాహన చేసుకొని అర్థం చేసుకొని విశ్లేషించి చదివి గుర్తుపెట్టుకుంటే దాన్ని ఏమంటారంటే తార్కిక స్మృతి అని చెప్పడం జరుగుతుంది. మరి అర్థం చేసుకుని అవగాహన చేసుకుని గుర్తుపెట్టుకునేటటువంటి పద్ధతిని మనం ఇక్కడ తార్కిక పద్ధతి అని చెప్తారు. మరి ఇది ఎవరిలో అయితే ఎక్కువగా ఉంటుందో ఈ తార్కిక పద్ధతి వాళ్ళలో ఎక్కువ విశ్లేషణ శక్తి తర్వాత అవగాహన శక్తి ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఈ రకమైనటువంటి స్మృతిని ఉపయోగిస్తారు. అంటే విశ్లేషించే శక్తి అవగాహన శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ తార్కిక స్మృతిని ఉపయోగించడం జరుగుతుంది. మరి స్మృతిలోకెల్లా అత్యంత అత్యుత్తమైనటువంటి స్మృతిగా దీన్ని భావిస్తూ ఉంటారు. సో దీంట్లో మనకి ఇది తార్కిక స్మృతి అనేది మిగిలినటువంటి వాటిలో అన్నిటికెల్లా అత్యుత్తమైనటువంటి స్మృతిగా చెప్పడం జరుగుతుంది దీన్ని. ఇలాంటి స్మృతి కలిగినటువంటి వాళ్ళలో తార్కికత తర్వాత హేతువాద బద్ధత అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. చూడండి, తొమ్మిదవ తరగతి చదివేటటువంటి విద్యార్థి శ్రీనాథుడు రచించినటువంటి ఒక పద్యాన్ని ఎంతో బాగా అర్థం చేసుకుని చదివి గుర్తుపెట్టుకున్నాడు. ఇది ఏ రకమైనటువంటి ఉదాహరణ అంటే తార్కిక స్మృతిగా చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ బాగా అర్థం చేసుకొని చదివి అని ఇక్కడ మనకి ఇచ్చాడు హింట్. సో కాబట్టి దీన్ని బట్టి మనం అక్కడ గుర్తుపెట్టుకోవచ్చు. చదివి అర్థం చేసుకున్నాడు అంటే ఇక్కడ తార్కిక స్మృతిగా చెప్పొచ్చు. నెక్స్ట్ త్రిభుజ ధర్మాలను వివరించి ధర్మాలను మరియు నియమాల పట్ల ఉన్నటువంటి అవగాహనతో రాము పైథాగరస్ సిద్ధాంతాన్ని అర్థం చేసుకొని చదివి గుర్తుపెట్టుకున్నాడు. మరి ఇది ఏ స్మృతి అంటే మనకి తార్కిక స్మృతిగా చెప్పొచ్చు. ఇక్కడ దాన్ని చదివి అర్థం చేసుకొని చదివి గుర్తుపెట్టుకున్నాడు కాబట్టి ఇది తార్కిక స్మృతిగా మనం దీన్ని చెప్పొచ్చు. నెక్స్ట్ క్రియాత్మక స్మృతి అండి. క్రియాత్మక స్మృతి తీసుకున్నట్లయితే అభ్యసించాల్సినటువంటి అంశాలని పనితో కానీ కృత్యాధారంగా కానీ, అంటే ఒక యాక్టివిటీ ద్వారా కానీ, ఒక ఎక్స్పెరిమెంట్ చేసి కానీ, ఏదైనా ఒక నాటకాన్ని ప్రదర్శించి కానీ గుర్తుపెట్టుకుంటే దాన్ని క్రియాత్మక స్మృతి అని చెప్పడం జరుగుతుంది. అంటే ఏదైనా ఒక పని చేయటం ద్వారా కానీ, లేకపోతే ఒక కృత్యాన్ని ఒక యాక్టివిటీ చేయటం ద్వారా కానీ, ఒక ఎక్స్పెరిమెంట్ చేయటం ద్వారా కానీ, లేకపోతే నాటకాలని ప్రదర్శించి కానీ ఏదైనా ఒక అంశాన్ని గుర్తుపెట్టుకున్నట్లయితే దాన్ని క్రియాత్మక స్మృతి అని చెప్పడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కృత్యాధా కృత్యాధారంగా అంటే ఏదైనా ఒక యాక్టివిటీ చేయటం ద్వారా, అంటే ఏదైనా పోషకాహారం కానివ్వండి, జనాభా కానివ్వండి, ఇంకేదైనా అంశాలని విద్యార్థులు ప్రయోగపూర్వకంగా కొన్ని యాక్టివిటీల ద్వారా కానీ నాటకీకరణ ద్వారా కానీ ఇక్కడ నేర్చుకున్నట్లయితే దాన్ని క్రియాత్మక స్మృతి అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చేసిన చేసి గుర్తుపెట్టుకోవటమే క్రియాత్మక స్మృతి అండి. సో మనం ఏదైనా సరే పని చేయటం ద్వారా ఈజీగా గుర్తుపెట్టుకుంటారు పిల్లలు. సో కాబట్టి దాన్ని ఏమంటారంటే క్రియాత్మక స్మృతి అని చెప్తారు. అందుకే మనకి ఇక్కడ చూడండి క్రియా కృత్యాధార పద్ధతి కానివ్వండి, ఇంకా ప్రయోగ పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, సో ఇవన్నీ కూడా నేర్చుకున్నటువంటి అంశాలన్నీ కూడా క్రియాత్మక స్మృతిలో భాగాలే. అందుకని మరి విద్యార్థులు వీటి ద్వారా నేర్చుకున్నటువంటి అంశాలను ఎక్కువ కాలం గుర్తుంచుకుంటారని చెప్పి మనకి ఇలాంటివి ఎక్కువగా మెథడాలజీలో కానీ ఇట్లాంటివి ఎక్కువగా మన పాఠశాలలో ఎక్కువ వీటిని యాడ్ చేయడం జరిగింది. ప్రయోగ పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతుల ద్వారా ఎక్కువగా విద్యార్థులు నేర్చుకుంటారని వీటిని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. విద్యార్థి బెర్నౌలీ సూత్రాన్ని ప్ర ప్రయోగపూర్వకంగా చేసి గుర్తుపెట్టుకున్నాడు. ఇది ఏ రకమైనటువంటి స్మృతి అంటే క్రియాత్మక స్మృతి అని చెబుతారు. ఇక్కడ ప్రయోగపూర్వకంగా చేసి గుర్తు పెట్టుకున్నాడు ప్రయోగపూర్వకంగా, కాబట్టి ఇది క్రియాత్మక స్మృతిగా చెప్పొచ్చు. నెక్స్ట్ విద్యార్థి త్రిభుజ ధర్మ త్రిభుజంలోని కోణాలని స్వయంగా కొలిచి త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం నూట ఎనభై ఉంటాయి అనేటటువంటి చెప్పినటువంటి విషయం చెప్పి గుర్తుపెట్టుకున్నాడు. ఇది క్రియాత్మక స్మృతికి ఉదాహరణగా చెప్పవచ్చు. నెక్స్ట్ నిష్క్రియాత్మక స్మృతి. నెక్స్ట్ మరి ఇక్కడ చూడండి, నిష్క్రియాత్మక స్మృతి అంటే అభ్యసించేటటువంటి విషయాలు విషయాల్ని కృత్యాధారంగా కాకుండా కేవలం విని ఓరల్గా విని వినడం ద్వారా కానీ లేకపోతే చూసి కానీ గుర్తుపెట్టుకుంటే అలాంటి స్మృతిని నిష్క్రియాత్మక స్మృతి అని చెప్పడం జరుగుతుంది. అంటే అక్కడ కేవలం చేయటం ద్వారా కాకుండా కేవలం వినటం ద్వారా లేకపోతే కంటితో చూసి కానీ ఒక అంశాన్ని గుర్తుపెట్టుకుంటాడు, దాన్ని నిష్క్రియాత్మక స్మృతి అంటారు. జనరల్ మనకి తరగతి గదిలో క్లాస్ రూమ్లో ఉపాధ్యాయుడు చెప్పేటటువంటి పాఠాన్ని చెవులతో వినటం కానీ లేకపోతే వేసినటువంటి బొమ్మని కళ్ళతో చూసి కానీ వాడు గుర్తుపెట్టుకుంటాడు. దాన్ని ఏమంటారంటే నిష్క్రియాత్మక స్మృతి అంటారు. కేవలం విని లేకపోతే చూడటం ద్వారా గుర్తుపెట్టుకునేది. ఇంకోటి చూడండి, ఉపాధ్యాయుడు పాఠం చెప్పేటప్పుడు విని చతుర్భుజంలో నాలుగు కోణాలు మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు అని గుర్తుపెట్టుకున్నాడు. సో మరి ఇది ఏ రకమైనటువంటి స్మృతి అని అడుగుతాడు, కాబట్టి ఇది నిష్క్రియాత్మక స్మృతి కిందకు వస్తుంది ఇది. నెక్స్ట్ ఉపాధ్యాయుడు నల్లబల్ల పైన కప్పలోని భాగాల్ని రాధ అనేటటువంటి విద్యార్థిని చూసి గుర్తుపెట్టుకోగలిగింది. మరి ఉపాధ్యాయుడు నల్లబల్లపై గీసినటువంటి కప్పలో ఉన్నటువంటి భాగాలు ఆ విద్యార్థిని ఆమె చూసి గుర్తుపెట్టుకుంది. ఇది ఏ రకమైనటువంటి స్మృతి?
ఇది నిష్క్రియాత్మక స్మృతిగా చెప్పొచ్చు. నెక్స్ట్ క్రియాత్మక స్మృతి యత్నపూర్వక స్మృతి అని, నిష్క్రియాత్మక స్మృతిని యత్నరహిత స్మృతి అంటారు. అంటే ఇది యత్నరహిత అంటే ప్రయత్నం లేకుండానే దీన్ని మనం నేర్చుకోవటం జరుగుతుంది. క్రియాత్మక స్మృతి అంటే ప్రయత్నపూర్వకంగా దీన్ని మనం గుర్తుపెట్టుకుంటాం. కానీ నిష్క్రియాత్మక స్మృతిలో ఎలాంటి ప్రయత్నం లేకుండా దీన్ని గుర్తుపెట్టుకుంటాం కాబట్టి యత్నరహిత పద్ధతి అని చెప్పడం జరుగుతుంది. క్రియాత్మక స్మృతిలో ఉన్నటువంటి అంశాలని అర్థం చేసినప్పుడు అది దీర్ఘకాలిక స్మృతులుగా మారుతాయి. చెప్పాం కదా, మరి క్రియాత్మక స్మృతి ఏదైతే ఉందో మన ప్రయోగాల ద్వారా కానీ, ప్రాజెక్టుల ద్వారా కానీ, కృత్యాల ద్వారా చేసినటువంటి అంశాలన్నీ కూడా అర్థవంతంగా ఉన్నప్పుడు లేకపోతే అర్థమైనప్పుడు అవి మనకి దీర్ఘకాలిక స్మృతి అంటే లాంగ్ టర్మ్ మెమరీగా ఉంటాయి, ఎక్కువ కాలం గుర్తుంటాయి. నెక్స్ట్ రెడింటిగ్రేటివ్ స్మృతి అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎట్లాంటి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, స్టార్ మార్క్ పెట్టుకోండి. ఇది ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. ఇది రెడింటిగ్రేట్ స్మృతి లేకపోతే త్వరిత సమైక్య స్మృతి అంటారు. కొన్ని వస్తువుల్ని కొన్ని ఉద్దీపనలు చూసినప్పుడు గతంలో వాటి వెనకున్నటువంటి పొంది ఉన్నటువంటి భావోద్వేగాలు, ఎమోషనల్స్ కూడా మనకి కనెక్ట్ అవుతూ ఉంటాయి. అవన్నీ కూడా మనకి గుర్తుకు రావటం జరుగుతుంది. దీన్నే రెడింటిగ్రేటివ్ స్మృతి లేదా త్వరిత సమైక్య స్మృతి అని చెప్తారు. సో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ క్లినికల్ సైకాలజిస్టులు మానసిక రోగులకు సంబంధించినటువంటి వారి యొక్క మానసిక రుగ్మతకు కారణాలు తెలుసుకోవడానికి ఈ రెడింటిగ్రేటివ్ స్మృతిని ఉపయోగించడం జరుగుతుంది. సో చూడండి, ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే బావిని చూడగానే ఆ బావిలో పడి మరణించినటువంటి బాల్యమిత్రుడు, వాడితో గడిపినటువంటి మధుర క్షణాలు, సో ఇవన్నీ కూడా గుర్తు రావటం జరుగుతుంది. తాను ఆ రోజు అనుభవించినటువంటి బాధ రవితేజకు గుర్తు రావటం ఏ రకమైన స్మృతి అంటే రెడింటిగ్రేటివ్ స్మృతి. సో కాబట్టి ఇక్కడ ఏదైనా ఒక అంశాన్ని మనం వినగానే దానికి సంబంధించినటువంటి ఉద్వేగపూరితమైనటువంటి అనుభవాలు ఏవైనా సరే మనకి గుర్తొచ్చినట్లయితే దాన్ని రెడింటిగ్రేటివ్ స్మృతి అంటారు. చూడండి, ఇక్కడ క్రికెట్ బంతి చూడగానే బాల్యంలో ఆ బంతి తగిలి తలకి దెబ్బ తగిలి ఆ ముక్కు గారినటువంటి ముక్కుకు రక్తం కారినటువంటి ఆ పరిస్థితిని, ఆ బాధాకరమైనటువంటి అంశాన్ని గుర్తు తెచ్చుకున్నాడు. సో ఇదేంటి అంటే రెడింటిగ్రేటివ్ స్మృతి. సో ఇదండి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనకి ఏదైనా సరే గతంలో ఏదైనా ఒక విషయాన్ని చూడగానే దానికి సంబంధించినటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకున్నట్లయితే దాన్ని రెడింటిగ్రేటివ్ స్మృతి అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక బైక్ చూసిందనుకోండి, లేకపోతే కారు తోలుతూ ఉంటే కారు గతంలో వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కారుకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ బాధాకరమైన సంఘటనలు గుర్తు రావడం, లేకపోతే కరెంటు కరెంటు వర్క్ చేసేటప్పుడు కరెంటుకు సంబంధించినటువంటి షాక్ తగిలినటువంటి సన్నివేశాలు గుర్తు రావడం, ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే రెడింటిగ్రేటివ్ స్మృతి అంటారు. ఇంపార్టెంట్ బిట్ ఇది.
నెక్స్ట్ సంసర్గాల స్మృతి. చూడండి, సంసర్గ స్మృతి అంటే సన్నిహిత సంబంధం ఉన్నటువంటి అంశాలని సంధానం చేసి సంసర్గం చేసి చదివి గుర్తుపెట్టుకోవటాన్ని సంసర్గ స్మృతి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ చూడండి, సంసర్గం కాబడినటువంటి అంశాల్లో ఒక అంశం గుర్తుకు వచ్చినప్పుడు మిగిలిన అంశాలను వెంటనే గుర్తుకు వస్తాయి. సో దాన్ని ఏమంటారంటే సంసర్గ స్మృతి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆగస్ట్ పదిహేను అనగానే మనకి స్వాతంత్ర దినోత్సవం గుర్తొచ్చిద్ది, ఎర్రకోట అనగానే ఢిల్లీ గుర్తొచ్చిద్ది, తర్వాత ఎడిసన్ అనగానే మనకి బల్బు, విద్యార్థి అనగానే మనకు గుర్తొచ్చేది అంటే సంస్కృతి, సంసర్గ స్మృతి. చెప్పాం కదా, ఇంకెట్లా ఒక అంశం చెప్పగానే దానికి సంబంధం ఉన్నటువంటి ఇంకొక అంశాన్ని గుర్తుకు రావటం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి కరోనా అనగానే మనకి మాస్కు, శానిటైజరు, ఇట్లాంటివన్నీ కూడా మనకి సోషల్ డిస్టెన్స్ ఇట్లాంటివన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. సో ఈ విధంగా దాన్ని ఏమంటారంటే సంసర్గ స్మృతి అని చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు దానికి అనుసంధానమై ఉన్నటువంటి మిగిలినటువంటి అన్ని అంశాలు కూడా గుర్తుకొచ్చినట్లయితే దాన్ని సంసర్గ స్మృతి అంటారు, అసోసియేషన్ మెమరీ అంటారు. సో ఇక్కడ చూడండి, తాజ్మహల్ అనగానే విద్యార్థికి షాజహాను, ముంతాజ్ అనగానే ఆగ్రా యమునా నది గుర్తుకు రావటం జరుగుతుంది. మరి ఈ వాక్యంలో ఇమిడి ఉన్నటువంటి విద్యార్థి స్మృతి ఏది అని అడుగుతాడండి, ఇది సంసర్గ స్మృతి. నెక్స్ట్ ఉపాధ్యాయుడు అనగానే విద్యార్థికి నల్లబల్ల, చాక్ పీసు, పుస్తకం ఇట్లాంటివి గుర్తుకొస్తుంటాయి. ఇది ఏ రకమైన స్మృతి అంటారు? సంసర్గ స్మృతి అండి, ఇంపార్టెంట్. నెక్స్ట్ వైషమ్య స్మృతి. వైషమ్యం అంటే ఏదైనా ఒక అంశానికి దానికి వ్యతిరేకమైనటువంటి అంశంతో అనుసంధానం చేసి సంసర్గం చేసి గుర్తుపెట్టుకోవటాన్ని వైషమ్య స్మృతి అని చెప్పడం జరుగుతుంది. కాంట్రాక్షన్ అంటారు. ఇక్కడ చూడండి, ఒక విద్యార్థి ఉపాధ్యాయుడు చెప్పినటువంటి నరకం అనే పదాన్ని వినగానే స్వర్గం అనే మాట గుర్తుకొచ్చింది. సో దాన్ని వైషమ్యం అంటారు. నరకం అనే పదం వినగానే స్వర్గం అనే పదం గుర్తుకొచ్చింది. సో ఇదేంటి అంటే వైషమ్య స్మృతి అంటారండి, ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ దూరం అనే పదం వినగానే వెంటనే దగ్గర, లేకపోతే చీకటి అనగానే వెలుతురు, సో ఇట్లాంటివి గుర్తు రావటం జరుగుతుంది. దీన్ని వైషమ్య స్మృతి అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ కొండ గుర్తులు, నిమోనిక్స్ అంటారండి వీటిని. కొండ గుర్తులు అంటే చూడండి, ఏదైనా ఒక విషయానికి సంబంధించి మనం ఒక సంకేత రూపంలో కానీ ఒక కోడ్ రూపంలో కానీ గుర్తుపెట్టుకుంటాం దాన్ని. సో దాన్ని ఏమంటారంటే కొండ గుర్తులు లేకపోతే నిమోనిక్స్ అని చెప్పడం జరుగుతుంది. సో అంటే నిమోనిక్స్ అంటారంటే ఇంపార్టెంట్ అనేది కొండ గుర్తులు లేదా నిమోనిక్స్ అంటారు. సో చూడండి, ఇక్కడ నిమోనిక్స్ అనే ఆంగ్ల పదము ఇంపార్టెంట్. ఇది నిమోనిక్ అనేటటువంటి గ్రీకు భాష నుంచి వచ్చింది. ఇంపార్టెంట్ అంటే నిమోనిక్స్ అనేటటువంటి ఆంగ్ల పదము ఏ భాష నుంచి వచ్చిందంటే నిమోనిక్ అనేటటువంటి గ్రీకు భాష నుంచి వచ్చింది. మరి ఇక్కడ నిమోనిక్ అనేటటువంటి అర్థం ఏంటంటే స్మృతిలోకి తోడ్పడేది, స్మృతికి తోడ్పడేదాన్ని మనకి నిమోనిక్స్ అంటారు. అంటే గుర్తుపెట్టుకోవడానికి, సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఉపయోగపడేదాన్ని మనం నిమోనిక్స్ లేదా కొండ గుర్తులు అంటారు. సో చూడండి, ఇక్కడ మనకి కొన్ని ఉంటాయి. ఒక పల్లెటూరు విద్యార్థి భారతదేశంలో కేంద్రపాలిత ప్రాంతాలను గుర్తుపెట్టుకోవటానికి కాల చండీ పాదాల అండ అని గుర్తుపెట్టుకోవటం జరుగుతుంది. సో ఇట్లా మనకి మన ఛానల్లో ఎలాంటి కొండ గుర్తులు అనేటటువంటివి చాలా ఉన్నాయండి. రీసెంట్గా కూడా మనం అభ్యసన వక్ర రేఖలకు సంబంధించి చాలా రకాలైనటువంటి కోడ్లు కూడా చెప్పాము మనం. ధనుష్ ఆరు పుటలు చదివాడు అనేటటువంటిది రీసెంట్గా ఒక కోడ్ కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి మన ఛానల్లో చాలా రకాలైనటువంటి ఇట్లా సులభంగా గుర్తుపెట్టుకోవడానికి అవసరమైనటువంటి కోడ్లు కూడా మనం చెప్పాము. సో ఇవి కొండ గుర్తులు అని చెప్తారు, అట్లా ఉపయోగించుకోవచ్చు. సో వీటిని కొండ గుర్తులు లేదా నిమోనిక్స్ అంటారు. రెండవ తరగతి చదివేటటువంటి విద్యార్థి ఇంద్రధనుసులో ఉన్నటువంటి రంగులను గుర్తుపెట్టుకోవడానికి విబ్జిఆర్ అనేటటువంటి పదాన్ని ఉపయోగిస్తారు. ఇది అందరికీ తెలిసిందే. సో వీటిని ఏమంటారంటే కొండ గుర్తులు లేదా నిమోనిక్స్ అని చెప్పి పిలుస్తారు. నెక్స్ట్ ధారణ ఆధారంగా స్మృతులు మూడు రకాలుగా చెప్తారండి. తక్షణ స్మృతి, రెండవది స్వల్పకాలిక స్మృతి, మూడోది దీర్ఘకాలిక స్మృతి. చూడండి, తక్షణ స్మృతి అంటే ఏంటి, లేకపోతే స్వల్పకాలిక స్మృతి అంటే ఏంటి, దీర్ఘకాలిక స్మృతి అంటే ఏంటి, కూడా ఇవి కూడా అడుగుతాడండి. సో చూడండి, మరి తక్షణ స్మృతి అంటే చూడండి, వ్యక్తి అనుభవంలోకి వచ్చినటువంటి అంశాలు కేవలం ఒకటి రెండు రెండు సెకండ్లు మూడు సెకండ్లు మాత్రమే ధారణలో ఉండి తర్వాత మనం మర్చిపోతాం. సో అలాంటి వాటిని ఏమంటారంటే తక్షణ స్మృతి అంటారు. మరి చూడండి, స్మృతులన్నింటిలోకెల్లా అతి తక్కువ కాల వ్యవధి కలిగింది ఏది అని అడుగుతాడు. తక్షణ స్మృతి ఇంపార్టెంట్ అండి ఇది. తక్షణ స్మృతి అనేది అతి తక్కువ కాల వ్యవధి ఉంటుంది, తక్కువగా గుర్తుపెట్టుకునే టైం ఉంటుంది దీనికి. మరి ఈ స్మృతి అంశాల పట్ల ఎలాంటి రిహార్సల్స్ అనేవి వేయరు. తర్వాత చూడండి, ఇక్కడ స్వల్పకాలిక లేదా తాత్కాలిక స్మృతి, షార్ట్ టర్మ్ మెమరీ అని చెప్తారు కదా. ఒక వ్యక్తి అనుభవంలోకి వచ్చినటువంటి అంశాలు, అభ్యసించిన అంశాలు కేవలం ఇరవై లేదా ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నట్లయితే దాన్ని ఏమంటారంటే స్వల్పకాలిక స్మృతి అని చెప్పడం జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, తక్షణ స్మృతి చెప్పాం ఇంతకుముందు. తక్షణ స్మృతి అనేది ఒకటి లేదా రెండు సెకండ్లు అని చెప్పాం. తర్వాత స్వల్పకాలిక స్మృతి అనేది ఇరవై నుంచి ముప్పై సెకండ్ల వరకు గుర్తుంచుకుంటాం అని చెప్పాం. సో దీన్ని స్వల్పకాలిక స్మృతి అంటారు. స్వల్పకాలిక స్మృతులన్నీ తాత్కాలిక స్మృతులే. ఇవి చెప్పాం కదా, స్వల్పకాలిక స్మృతులన్నింటినీ కూడా తాత్కాలిక స్మృతులుగా చెప్పొచ్చు. మరి వీటికి ధారణ కేవలం ఇరవై నుంచి ముప్పై సెకండ్లు ఉంటుంది. ఇది కూడా ఇంపార్టెంట్. ఎంతవరకు మనం వీటిని గుర్తుపెట్టుకుంటాం అంటే ఇరవై నుంచి ముప్పై సెకండ్ల వరకు మాత్రమే గుర్తుపెట్టుకోగలుగుతాం.
సో చూడండి, ఈ వ్యక్తి తనకు అంతగా అవసరం లేనటువంటి విషయాల్ని, అభిరుచి అంతగా లేనటువంటి విషయాల్ని సింగిల్ మెయింటెనెన్స్ రిహార్సల్ ద్వారా మాత్రమే వేయటం ద్వారా అవి కొద్ది సమయం వరకు మాత్రమే గుర్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి అంతగా అవసరం లేనటువంటి రిజర్వేషన్ బస్సు సర్వీస్ నెంబర్లు కానీ, సినిమా హాల్ సినిమా టికెట్ నెంబర్లు కానివ్వండి, ఇట్లాంటివన్నీ మనకి స్వల్పకాలిక స్మృతులకి ఉదాహరణగా చెప్పవచ్చు. చూడండి, ఒక పిల్లవాడు ఐదు పదాలు ఉన్నటువంటి జాబితాను అభ్యసించడానికి పూర్తయిన తర్వాత అందులో రెండు పదాలు మాత్రమే ఇరవై ఐదు సెకండ్ల వరకు బాగా గుర్తున్నాయి. తర్వాత ఎంత ప్రయత్నం చేసినా ఆ రెండు పదాలు అతను గుర్తు తెచ్చుకోలేకపోతున్నాడు. సో కాబట్టి అది ఏ రకమైంది అంటే స్వల్పకాలిక స్మృతి. ఇది ఇరవై ఐదు సెకండ్లు ఉంది ఇక్కడ, అది గుర్తుపెట్టుకోవాలి మనం. రాము అనే వ్యక్తి రైలులో కొత్తగా పరిచయం అయినటువంటి ధనుంజయ్ అనేటటువంటి వ్యక్తికి ముప్పై సెకండ్ల వరకు మాత్రమే గుర్తుపెట్టుకోగలిగిండు. తర్వాత ఎంత ప్రయత్నం చేసినా మరి ఆ పేరు గుర్తు తెచ్చుకోలేకపోయాడు. ఇది ఏంటి అంటే స్వల్పకాలిక స్మృతి. ఇది స్వల్పకాలిక స్మృతిగా చెప్పొచ్చు. నెక్స్ట్ దీర్ఘకాలిక స్మృతి అండి. దీర్ఘకాలిక స్మృతి తీసుకున్నట్లయితే అభ్యసించినటువంటి విషయాలు ఎక్కువ రోజుల పాటు లేదా కొన్ని విషయాలు జీవితాంతం గుర్తుంటే దాన్ని శాశ్వత మెమరీ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. పర్మనెంట్ మెమరీ, శాశ్వత స్మృతి అంటారు. ఈ స్మృతిలో ఉండే అంశాలు వ్యక్తికి ఎప్పుడూ అవసరం అనిపిస్తే అప్పుడు వెంటనే గుర్తుకొస్తూ ఉంటాయి. సో మరి ఇక్కడ వ్యక్తి తన అవసరమైనటువంటి విషయాల్ని, తనకు అభిరుచి ఎక్కువ ఉన్న విషయాల్ని బలమైనటువంటి ప్రేరణ ద్వారా, అంటే తనకు బాగా ఇష్టమైనటువంటి అంశాలు, కావాల్సినటువంటి అంశాలని ఇట్లా ఎక్కువ రిహార్సల్ వేయటం ద్వారా కానీ, లేకపోతే ఎలాబరేట్ రిహార్సల్స్ అంటారు, అట్లా క్రమానుగత కాలంలో రిహార్స్ రిహార్సల్స్ వేయటం ద్వారా కానీ ప్రాక్టీస్ చేసి వాటిని గుర్తుపెట్టుకుంటాడు. సో తరచూ అభ్యసించినటువంటి అంశాలు, ఎక్కువ సార్లు పునఃస్మరణ చేసిన అంశాలు, పునరభ్యాసం చేసిన అంశాలు, ఎక్కువ ఉపయోగించిన అంశాలు దీర్ఘకాలిక స్మృతిలో ఉంటాయి. మరి దీర్ఘకాలిక స్మృతిలో ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే వాటిని తరచుగా అభ్యసించాలి, లేకపోతే ఎక్కువ సార్లు పునఃస్మరణ చేయాలి, లేకపోతే ఎక్కువ సార్లు పునరభ్యసనం చేయాలి. సో ఇట్లా చేస్తే మనకి అవి దీర్ఘకాలిక స్మృతిలో ఉంటాయి. సో ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ముప్పై సంవత్సరాల వ్యక్తి ఎప్పుడు అడిగినా తన చిన్నతనంలో నేర్చుకున్నటువంటి ఉప్పు కప్పు రంబు పద్యం చెప్పగలుగుతున్నాడు. మరి దీనికి కారణం ఏంటంటే అది దీర్ఘకాలిక స్మృతిగా చెప్పొచ్చు. చిన్నతనంలో నేర్చుకున్నటువంటి మరి మాసాల పేర్లు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చినప్పటికి కూడా గుర్తుపెట్టుకుంటున్నారు. ఇదేంటి అంటే దీర్ఘకాలిక స్మృతిగా చెప్పొచ్చు. నెక్స్ట్ చూడండి, long term memory, short term memory అనేటటువంటి భావాల్ని మొదటిసారిగా ప్రవేశపెట్టి వాటిపైన ప్రయోగాలు చేసి వివరించినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, విలియం జేమ్స్. ఇంపార్టెంట్ ఇది. So William James short term memory, long term memory అనేటటువంటి భావాల్ని మొదటిసారిగా ప్రవేశపెట్టి వాటిని వివరించాడు. మరి విలియం జేమ్స్ తీసుకున్నట్లయితే ఏమే వీరిలో అమెరికాలో మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని చెప్తారు. ఇంపార్టెంట్. కార్యకారణవాదానికి మూల పురుషుడు, ఇంపార్టెంట్.
విలియం జేమ్స్ మనోవిజ్ఞాన శాస్త్ర, అమెరికా మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అంటారు. కార్యకారణవాదానికి మూల పురుషులు. మరి విలియం జేమ్స్ రాసినటువంటి గ్రంథం ఏంటంటే మనోవిజ్ఞాన సూత్ర శాస్త్ర, మనోవిజ్ఞాన సూత్రాలు, ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ. చూడండి ఇక్కడ దీర్ఘకాలిక స్మృతి అనేటటువంటిది మనకి ఇక్కడ రెండు రకాలుగా ఇవ్వటం జరిగింది. అవేంటి అంటే దీర్ఘకాలిక స్మృతి వ్యక్త స్మృతి లేదా ప్రకటిత స్మృతి అంటారు. రెండోది అవ్యక్త లేదా అంతర్గత స్మృతి అని చెప్పి చెప్తారు. సో ఈ రెండు రకాలుగా ఉంటాయి. సో చూడండి మరి ఈ వ్యక్త ప్రక స్మృతి లేకపోతే ప్రకటిత స్మృతి, తర్వాత అవ్యక్త ప్ర స్మృతి, అంతర్గత స్మృతి ఎట్లుంటుందో చూద్దాం. సో దీంట్లో మళ్ళీ రెండు రకాలుగా ఉంటాయండి. ప్ర ప్రకటిత స్మృతిలో అవి ఏంటంటే ఉపాఖ్యాన స్మృతి, తర్వాత అర్ధ సంబంధమైనటువంటి స్మృతి, semantic memory, episodic memory. So దీంట్లో చూద్దాం ఎపిసోడిక్ మెమరీ లేకపోతే ఉపాఖ్యాన మెమరీ అంటే ఏంటో చూద్దాం. ఎపిసోడిక్ మెమరీ, ఉపాఖ్యాన మెమరీ అంటే ఒక వ్యక్తి తన జీవితంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి సంఘటనలు, తేదీలు, అడ్రస్, ఆత్మీయులు పేర్లు, జీవితంలో స్వీయ అనుభవాలు, ఇట్లాంటివన్నీ మనకి మనం గుర్తుపెట్టుకుంటాం. సో ఇట్లాంటివన్నిటిని ఏమంటారంటే ఉపాఖ్యాన స్మృతి అంటారు. మన టెన్త్ క్లాస్లో మార్కులు కానీ, మనం ఎక్కడెక్కడ చదివాము, ఎక్కడెక్కడ మన చిన్ననాటి సంఘటనలు, మన మన చిన్నప్పుడు మన ఫ్రెండ్స్, మన జీవితంలో జరిగిన ముఖ్యమైన సంఘటనలు, మన అచీవ్మెంట్స్, ఇట్లాంటివన్నీ మన పర్సనల్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని మనం గుర్తుపెట్టుకుని చెప్పటాన్ని ఏమంటారంటే ఉపాఖ్యాన స్మృతి అని చెప్పడం జరుగుతుంది, ఎపిసోడిక్ మెమరీ. నెక్స్ట్ వివాహిత తన పెళ్ళైనటువంటి సంవత్సరాన్ని మ్యారేజ్ డే గుర్తుపెట్టుకోవటం, బర్త్డే గుర్తుపెట్టుకోవటం, ఇట్లాంటివన్నీ కూడా ఇది ఎపిసోడిక్ మెమరీ. నెక్స్ట్ సిమాటిక్ లేదా అర్ధ సంబంధమైనటువంటి స్మృతి. గుడ్ ఈవినింగ్ అండి. సిమాటిక్ స్మృతి లేకపోతే అర్ధ సంబంధమైనటువంటి స్మృతి ఏంటంటే రెండోది చెప్పాం ఇక్కడ, అర్ధ సంబంధమైనటువంటి స్మృతి. సిమాటిక్ మెమరీ అంటే వ్యక్తి తాను ఎక్కువ సార్లు చదివి గుర్తుపెట్టుకున్న సాధారణ అంశాలు, సాధారణ సమాచారం ఉండేటటువంటి స్మృతి అర్ధ సంబంధమైన స్మృతి అని చెప్తారు. అంటే జనరల్గా మనం క్యాజువల్గా ఎక్కువ సార్లు చదవటం వల్ల గుర్తుండేటటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇవి వ్యక్తిగతమైన అంశాలు కాదు, అంటే జనరల్ అంశాలు ఇవి. జనరల్ మనకు సంబంధించినటువంటి కాకుండా బయట క్యాజువల్గా ఉండే అంశాలు. భారతదేశ మొదటి ప్రధానమంత్రి, లేకపోతే ఎత్తైన నది, ఎత్తైనటువంటి పర్వతము, లేకపోతే లోతైనటువంటి నదులు, ప్రపంచంలో పెద్ద నది, సముద్రాలు, ఇట్లాంటి జనరల్గా ఉండే అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకునేటటువంటి దాన్ని ఏమంటారంటే అర్ధ సంబంధమైన స్మృతి అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రొసీజరల్ విధాన స్మృతి, రెండోది చెప్పాం, ప్రొసీజరల్ లేదా విధాన స్మృతి అని చెప్పాం. ఇక్కడ దీంట్లో దీర్ఘకాలిక స్మృతిలో మనకి రెండవది ఏం చెప్పాము మనం, దీర్ఘకాలిక స్మృతిలో అంతర్గత స్మృతి అని చెప్పాం. ఇది ప్రకటిత స్మృతి, ఇది అప్రకటిత స్మృతి అని చెప్పాం. సో అంతర్గత స్మృతి, సో దీంట్లో దీన్నే ప్రొసీజరల్ మెమరీ అంటారు, విధాన స్మృతి అని చెప్పారు. దీనికి ఎట్లా ఉంటుంది ఏంటని చూద్దాం.
వ్యక్తి తన తన తరచుగా చూసేటటువంటి కృత్యాలు లేదా అలవాటుగా చేసేటటువంటి కృత్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఎలాంటి అవధానం లేకుండా గుర్తుపెట్టుకోకుండానే మనం ఒక వరుస క్రమంలో తెచ్చుకొని చెప్తూ ఉంటాం. సో దీన్ని ఏమంటారంటే విధాన స్మృతి అని చెప్పడం జరుగుతుంది. ప్రొసీజరల్ స్మృతి అంటారు. ఇప్పుడు చూడండి, జనరల్గా మనం పొద్దున్నే లేచి ఏం చేస్తున్నాం, పొద్దున్నే లేచి పళ్ళు తోముకున్నాను, తర్వాత టిఫిన్ చేశాను, లేకపోతే సైకిల్ తొక్కాను, లేకపోతే ఈవినింగ్ నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత లైవ్ చేశాను, అది అయిపోయిన తర్వాత టీవీ చూశాను, భోజనం చేశాను, పడుకున్నాను, ఇట్లా ఇట్లాంటివన్నీ కూడా మనకి కృత్యాలు లాంటివి ఏవైతే ఉన్నాయో అలాంటి మొత్తాన్ని కూడా ప్రొసీజరల్ విధాన స్మృతి అని చెప్పడం జరుగుతుంది. ఆమ్నీషియా ఉన్నవారికి ఈ విధాన స్మృతి మాత్రమే ఉంటుంది. సో కాబట్టి ఆమ్నీషియా అనేటటువంటిది ఏంటి, మతిమరుపు అని చెప్పాం కదా. సో ఆమ్నీషియా అనేటటువంటిది బలమైన దెబ్బ తగిలినప్పుడు వాళ్ళకి గతం మర్చిపోతారు. సో దీన్ని ఆమ్నీషియా అంటారు. మరి ఈ ఆమ్నీషియా ఉన్న వాళ్ళకి కేవలం ఇవి మాత్రమే, డైలీ యాక్టివిటీస్ మాత్రమే వీళ్ళకి గుర్తుంటాయి, కానీ గతం అనేది మర్చిపోతారు. సో ఇది టాపిక్ అండి. రేపు సెషన్లో ఇంకొక టాపిక్లో మళ్ళీ కలుద్దాం. వీడియో చూసే ఆస్పిరెంట్స్ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.